హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే కాలీఫ్లవర్ biryani సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈరోజు మన ఛానల్లో వీడియో చూసి మీరు అందరు తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా కాలీఫ్లవర్ biryani అయితే చేసుకోవచ్చు. అది ఎలానో ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో కొన్ని వాటర్, మీడియం సైజులో కాలీఫ్లవర్ ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మరీ చిన్న, ఇక్కడ మనం ముందుగా biryani చేస్తున్నాం కాబట్టి ఇక్కడైతే ఆనియన్స్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే లాస్ట్లో biryani పైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. చాలామందికి అయితే ఇలా ఆనియన్స్ అయితే ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళకైతే ఎవరైనా తింటారు. ఇలా చేసి ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి, మరీ ఎక్కువసేపు అయితే మాడగొట్టుకోకూడదు. ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నట్టు మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. ఇక్కడ ముందుగా మనమైతే ఉడికించుకొని పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు అయితే ఒక గిన్నెలో అయితే తీసుకోవాలి. ఎక్కువసేపు అయితే ఉడికించుకోకూడదు, ఒక 2 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఎందుకంటే కాలీఫ్లవర్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయి కాబట్టి చాలా చూసి జాగ్రత్తగా అయితే వేడి నీళ్ళలో అయితే తీసి కంపల్సరీగా కాలీఫ్లవర్ కర్రీ అయినా biryani అయినా ఏదైనా కొంచెం వేడి నీళ్ళలో అయితే తీసుకోవాలి. ఎందుకంటే అందులో మన కంటికి కనపడని లాంటి పురుగులు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే తీసుకోవాలి. ఇందులో ఏం వేసుకోవాలంటే కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల మైదా వేసుకోవాలి, ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ముందుగా ఈ మిక్సింగ్ అన్నీ చేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ కాలీఫ్లవర్ ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఇక్కడ మనం ఫ్రైకి అయితే ఇవన్నీ కలిపి పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్ల వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం ఎక్కువగా క్వాంటిటీలో కాలీఫ్లవర్ పీసెస్ తీసుకుంటే కొంచెం మైదా పిండి అలాగే కాలీఫ్లవర్కి సరిపడేంత అయితే తీసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు ఇప్పుడు తీసుకుంటున్నాం కాబట్టి కొంచెం కాలీఫ్లవర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటే 2 లేదా 3 చెంచాల వరకు అయితే తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని అయితే ఒక సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే మన కాలీఫ్లవర్ ముక్కలకైతే మంచిగా ఉప్పు కారం అలాగే కార్న్ఫ్లోరు మైదా పిండి ఇవన్నీ పట్టుకొని ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ మనమైతే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఇక్కడ కాలీఫ్లవర్ biryani చేస్తున్నాం కాబట్టి బిర్యానీలో పచ్చిమిర్చి వేసుకుంటాం కాబట్టి ఎక్కువగా కారం అయితే అవసరం లేదు. అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి, ఎందుకంటే ఇవన్నీ మనకు టేస్ట్ కోసం మాత్రమే. ఇవన్నీ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే కలుపుకోవాలి. ఇక్కడ ఈ బిర్యానీలో అయితే ఎలాంటి సాస్లు అయితే యూజ్ చేయట్లేదు, చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వస్తువులతో అయితే చేసుకోవచ్చు. ఇదంతా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే సైడ్కి అయితే పెట్టుకోవాలి. కొన్ని వాటర్ పోసుకుంటూ అయితే కలుపుకోవాలి, ఎందుకంటే మనం ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి కొంచెం కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. అలాగే ఫ్రై చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. మరీ ఎక్కువగా ఆయిల్ అయితే వేసుకోకూడదు, కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది.
ఎందుకంటే మనం ఈ ఫ్రై చేసుకుంటాం అంతే కాబట్టి కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. తర్వాత మనం biryani చేసుకునే ముందు మళ్ళీ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చిన్న చిన్నగా పీసులు అయితే ఇలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి కాబట్టి ఇక్కడ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ ఆయిల్ తక్కువగా పోసాం కాబట్టి కొన్ని కొన్ని వేసుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఆయిల్ తర్వాత యూజ్ చేసుకోవడానికి కొంచెం ఇష్టంగా అనిపించదు కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఆయిల్ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, ఎందుకంటే మనం ఇందులో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాం కాబట్టి. అలాగే కాలీఫ్లవర్ని ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఆయిల్ కలర్ అనేది చేంజ్ అవుతుంది, మీరు చూసుకుంటూ అయితే చేసుకోవాలి. అలాగే ఇక్కడ కొంచెం మరీ ఎక్కువగా మాడగొట్టకుండా ఇలా కొంచెం సింపుల్గా కాల్చుకొని తీసేసుకోవాలి. ఆ తర్వాత మనం బిర్యానీకి చేసుకోవడానికి ఒక గిన్నె అయితే తీసుకోవాలి. అక్కడ మిగిలిన ఆయిల్ అయితే ఇందులో వేసుకోవచ్చు, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. అక్కడ ఆయిల్ అయితే కొంచెం మిగిలిందని అమ్మ అయితే ఇందులో అయితే వేసింది, మీరు కూడా ఇలా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఆ తర్వాత దీనికి కావాల్సిన అయితే ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే రెడీ చేసుకోవాలి. ముందుగా ఒక 5 లేదా 6 పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలి.
మనము వెజిటేబుల్ biryani ఎలా చేసుకుంటామో అలాగే ఇక్కడ కూడా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. ఒక 4 లేదా 5 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇక్కడ బిర్యానీకి సంబంధించిన మసాలాలు అయితే ఇందులో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
biryani
ముందుగా ఆకు, అలాగే దాల్చిన చెక్క, కస్తూరి మెంతి, అలాగే బిర్యానీకి సంబంధించిన మసాలాలు బయట షాప్లో దొరుకుతాయి కదా, అవి కొన్ని కొన్ని వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ biryani ఆకు, అలాగే కొంచెం పుదీనా ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఒక 4 లేదా 5 ఉల్లిగడ్డలు అయితే చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ బీర్నీస్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మనం వెజిటేబుల్ రైస్ ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవాలి. అలాగే కొంచెం క్యారెట్ ముక్కలు అయితే వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని అయితే ఒక్కసారి అయితే మంచిగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే మూత పెట్టుకోవాలి. మనం మూత పెట్టుకోవడం వల్ల కూరగాయలు అనేది తొందరగా ఉడుకుతాయి. అలాగే ముందుగా కొన్ని బఠానీలు అయితే నానబెట్టుకోవాలి, ఎందుకంటే ఇక్కడ మనం చేస్తుంది కాలీఫ్లవర్ biryani కాబట్టి బఠానీలు వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ముందుగా కాలీఫ్లవర్ని ఫ్రై చేసుకున్నాము, ఇవన్నీ ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలి. అలాగే కొన్ని ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకున్నాం కదా, ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకొని అయితే పెట్టుకోవాలి. ఇవన్నీ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం నార్మల్ రైస్ ఎలా చేసుకుంటామో, ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ ఎలా పోసుకుంటామో ఇందులో కూడా అంతే. అలాగే టేస్ట్కి సరిపడా కారం వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ లైట్గా వేసుకోవాలి, ఎందుకంటే మనం అన్నం చేసుకుంటున్నాం కాబట్టి కొంచెమే వేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం ఆల్రెడీ ఫ్రైడ్ పీసెస్లో అయితే ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి చూసుకుంటూ అయితే తీసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా అయితే పోసుకోకూడదు, ఎందుకంటే మనం ఇక్కడ కాలీఫ్లవర్ biryani చేస్తున్నాం కాబట్టి తర్వాత వాటర్ తీసేయడానికి ఇబ్బందిగా ఉంటుంది, చూసుకుంటూ అయితే పోసుకోవాలి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ముందు ముందుగా వీడియోస్ అన్నీ మీరు తప్పకుండా చూడండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. ఈ వీడియోస్ అన్నీ చూడండి, లైక్ చేయండి. అలాగే లాస్ట్లో కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇదన్నీ ఒక 2 నిమిషాల పాటు మసిలిన తర్వాత అలాగే మనం ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే ఇందులో వేసుకుంటే సరిపోతుంది.
ఇవన్నీ వేసుకొని అయితే ఒక 2 నిమిషాల పాటు అయితే కలుపుకోవాలి. ఇక్కడ బాస్మతి రైస్ అనేది కొంచెం ఒక 2 గంటల ముందైతే నానబెట్టుకోవాలి. ఇక్కడ ఈ జీడిపప్పులు అయితే ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు, ఇలా ఉడికేటప్పుడు కూడా జీడిపప్పులు వేసుకుంటే ఎలా వేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అయితే బాస్మతి రైస్ ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని అయితే ఒక్కసారి అయితే కలుపుకోవాలి. ఇక్కడ ఈ వీడియోలో బాస్మతి రైస్ తీసుకుంటున్నాం కదా, మేము కూడా బాస్మతి రైస్ తీసుకోవాలని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే ఎవరికి వీలైతే వాళ్ళు ఆ రైస్ తీసుకోవచ్చు. బాస్మతి రైస్తో కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి ఇక్కడ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాము. ఇవన్నీ వేసుకున్నాక ఒక 2 నిమిషాల పాటు అయితే కలుపుకోవాలి. ఇక్కడ రైస్ అయితే మరీ మెత్తగా చేసుకోకూడదు. ఇక్కడ ఎలాంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయట్లేదు కాబట్టి కొంచెం నూనె నెయ్యి అయితే తీసుకోవాలి. నూనె అయినా తీసుకోవచ్చు, నెయ్యి అయినా తీసుకోవచ్చు. అందులో చిటికెడు పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకైతే ఫుడ్ కలర్ లాగా అయిపోతుంది. లాస్ట్లో ఇదన్నీ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కొంచెం అయితే కొత్తిమీరకైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలాగే ముందుగా కలిపి పెట్టుకున్న పసుపును నెయ్యి ఇందులో వేసుకుంటే మనకు ఫుడ్ కలర్ లాగా కలర్ అయితే వచ్చేస్తుంది. ఆ తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీరకైతే వేసుకుంటే సరిపోతుంది. మనం ముందుగా కాలీఫ్లవర్ ముక్కలు అయితే ఫ్రై చేసుకున్నాం కదా, అవి ఇందులో వేసుకుంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో అయితే పైన వేసుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే కలుపుకోవాలి. ఇక్కడ కాలీఫ్లవర్ biryani అయితే రెడీ అయిపోయింది. ముందుగా ఈ సింపుల్గా ప్రాసెస్ అయితే అందరూ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయితే నాన్ వెజ్ ఇష్టం లేని వాళ్ళైతే ఇలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుంటే సరిపోతుంది. వేడివేడిగా కాలీఫ్లవర్ biryani అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎలా ఉందో మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సింపుల్గా చేసుకోవచ్చు, ఇంట్లో ఎవరైనా చేసుకోవచ్చు. మీరు అందరైతే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడ మనమైతే బయట దొరికే గరం మసాలా ఇవన్నీ ఎలాంటి మసాలాలు కాకుండా, సాసులు కాకుండా చాలా సింపుల్గా ఇంట్లో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకున్నాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. కారం కూడా మరీ ఎక్కువగా ఉండదు. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసాక వెంటనే లైక్ చేయండి.